ఈ మధ్య సైబర్ క్రైమ్స్ పెరుగుతున్న నేపథ్యంలో బుడాపెస్ట్ కన్వెన్షన్ వార్తల్లో ఉంది. ఈ బుడాపెస్ట్ కన్వెన్షన్ అంటే ఏంటి? బియుడిఏపిఈఎస్టి బుడాపెస్ట్ కన్వెన్షన్ అనేది సైబర్ క్రైమ్స్ నిరోధించడానికి ఉన్న కన్వెన్షన్. ఇప్పటి వరకు అంతర్జాతీయంగా ఉన్న చట్టబద్ధమైన కన్వెన్షన్ సైబర్ క్రైమ్స్ గురించి కేవలం బుడాపెస్ట్ కన్వెన్షన్ మాత్రమే. దీన్ని ఐరోపా ప్రతిపాదించి యూరోప్ లెడ్ కన్ కన్వెన్షన్ అని కూడా అంటారు. Budapest Convention on cyber crimes. అయితే ఇండియా దీనిలో మెంబర్ కాదు. మనం గుర్తుంచుకోవాల్సిన అంశం, బుడాపెస్ట్ కన్వెన్షన్లో ఇండియా మెంబర్ కాదు. ఆల్రెడీ పెగాసస్ స్పైవేర్ ఇలాంటివన్నీ మనం చాలా చెప్పుకున్నాం సై సైబర్ సెక్యూరిటీ గురించి. అయితే సైబర్ సెక్యూ సెక్యూరిటీ గురించి ఏ కన్వెన్షన్ ఉంది అని తెలుసుకోవడంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. There is a convention called Budapest Convention on cyber security. International Criminal Court. International Criminal Court అనేది డైరెక్ట్గా యుఎన్ఓ ఆర్గాన్ కాదు. యుఎన్తో వర్కింగ్ రిలేషన్షిప్ ఉన్నా కానీ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అనేది ప్రత్యేకంగా ఏర్పాటు అవ్వబడింది. రోమ్ స్టాట్యూట్ ద్వారా ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏర్పాటైంది. అయితే అంతకుముందు మనం చూస్తే కనుక హిట్లర్ జ్యూస్ని పర్సెక్యూట్ చేశాడు. రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత ఈ మొత్తం యాంటీసెమిటిజం, హిట్లర్ హిట్లర్ యొక్క గ్రూప్స్ పైన, వీళ్ళందరి మీద, నాజీ ఆఫీసర్స్ మీద కొన్ని ట్రయల్స్ జరిగాయి. వాటిని న్యూరంబర్గ్ ట్రయల్స్ అంటారు. ఇట్లా ఒక కాన్ఫ్లిక్ట్ అయిన తర్వాత, ఒక ఇష్యూ అయిన తర్వాత ప్రత్యేకమైన ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తారు. కానీ రెండు వేల రెండు వరకు కూడా మనకి అంతర్జాతీయంగా ఒక క్రిమినల్ కోర్ట్ అంటూ లేదు. కానీ రోమ్ స్టాట్యూట్ ద్వారా టూ థౌజండ్ టూలో ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏర్పాటైంది. Genocide, crimes of grave concern, crimes against humanity, war crimes ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ పరిధిలోకి వస్తాయి. దాదాపు నూట ఇరవై నాలుగు దేశాలు ఇప్పుడు ఐసీసీ పరిధిలో ఉన్నాయి. దీనిలో ప్రత్యేకమైన అంశం మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, India is not a signatory to I C C. భారతదేశం రోమ్ స్టాట్యూట్ సైన్ చేయలేదు, ఐసీసీలో సభ్యురాలు కాదు ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో. ఇది కొంచెం గుర్తుంచుకోవాల్సిన అంశం అన్నమాట. International criminal court head quarters హేగ్లో ఉన్నాయి, నెదర్లాండ్స్లో. International criminal court Rome statute ద్వారా క్రియేట్ అవ్వబడింది. భారతదేశం ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో సభ్యురాలు కాదు. అమెరికా, చైనా లాంటి దేశాలు కూడా ఐసీసీలో సభ్యత్వం తీసుకోలేదు. ఆపరేషన్ క్లీన్ ఆర్ట్, మనం పెయింటింగ్స్కి యూజ్ చేసే బ్రష్ల కోసం, మంచి క్వాలిటేటివ్ బ్రష్ కోసం మంగూజ్ హెయిర్ని వాడతాం.
ఈ వాడటం వల్ల మంగూస్కి చాలా హాని కలుగుతుంది. దీని మీద Wild Life Crime Control Bureau వాళ్ళు ఆపరేషన్ క్లీన్ ఆర్ట్ అని చెప్పి ఒక థీమ్తో ఈ బ్రష్లు తయారు చేసే ఫ్యాక్టరీస్ మీద, ఇండస్ట్రీస్ మీద రైడ్స్ చేశారు. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం షెడ్యూల్ టూ ప్రకారం ఈ మంగూస్ని హెయిర్స్లా మంగూస్ని చంపి హె మంగూస్ హెయిర్ని కట్ చేయడం తప్పు అనమాట. హెయిర్తో ట్రేడ్ చేయడం ఇంకా తప్పు. సో దీంతో ఆపరేషన్ క్లీన్ ఆర్ట్ అనేది స్టార్ట్ అయింది. ఐయుసిఎన్ రెడ్ డేటా లిస్ట్ ప్రకారం మంగూస్ అనేది లీస్ట్ కన్సర్న్లో ఉన్నప్పటికీ మంగూస్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరిది కాబట్టి ఆపరేషన్ క్లీన్ ఆర్ట్ అనేది స్టార్ట్ అయింది మంగూస్ హెయిర్కి సంబంధించింది. నో ఇండియా ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ కొత్త ప్రోగ్రామ్ అయితే కాదు, కానీ ఎప్పుడు ఇండియా ఇండియాలో న్యూస్లో ఉంటుంది. ఇండియన్ డయాస్పరిక్ యూత్ అంటే భారతదేశ సంతతికి చెందిన ఇతర దేశాల్లో ఉండే యువతకి భారతదేశ సంస్కృతి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ కనెక్షన్స్ వాళ్ళకి తెలియజెప్పడానికి గవర్నమెంట్ పార్షియల్గా స్పాన్సర్ చేసే ప్రోగ్రామ్ అన్నమాట. ఈ ప్రోగ్రామ్కి Ministry of External Affairs nodal ఏజెన్సీగా, నోడల్ మినిస్ట్రీగా చేస్తుంటారు. అసలు ఈ ప్రోగ్రామ్ ఏంటి? ఫారెన్లో భారత సంతతికి చెందిన యువత అంటే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి భారతదేశం కల్చర్ గురించి, హెరిటేజ్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, టూరిజం గురించి, హెల్త్ ఫెసిలిటీస్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ కనెక్షన్స్ గురించి తెలియజెప్పేందుకు కొన్ని స్టేట్స్తో అనుసంధానంతో మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ఇప్పటికీ ఫిఫ్టీ త్రీ యాభై మూడు ఎడిషన్స్ పూర్తి చేసుకుంది. ఈ దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్షియల్గా స్పాన్సర్షిప్ కూడా ఇస్తుంది అనమాట. సో ప్రతి సంవత్సరం చాలామంది విదేశాల్లో ఉన్న భారత సంతతికి చెందిన యువతను తీసుకొచ్చి మనం చూపిస్తూ ఉంటాం అన్నమాట. దీన్నే నో ఇండియా ప్రోగ్రామ్ అంటాం, కేఐపి. తమిళనాడు కాంట్రాక్ట్ ఫార్మింగ్ గురించి ప్రత్యేకమైన లా చేసిన రాష్ట్రాల్లో మొట్టమొదటి రాష్ట్రం అయింది. పంట వేయకముందే పంట పండించే రైతుకి కొనుగోలుదారికి మధ్య ఒక ప్రైజ్ ఒప్పందం కుదుర్చుకుని ఆ ఒప్పందం ప్రకారమే రైతు పంట పండించి అతనికి అమ్మటం, అదేవిధంగా మార్కెట్లో జరిగే లాభ నష్టాలు, ప్రైస్ ఫ్లక్చువేషన్స్ వీటన్నిటితో సంబంధం లేకుండా ఏ ప్రైజ్ ఏ ధర అయితే ముందు నిర్ణయిస్తారో ఆ ధరకే వస్తువును అమ్మగలగటం వల్ల రైతు ముందే ఆలోచించి నిర్ణయం తీసుకోవచ్చు. కాబట్టి తమిళనాడులో మొట్టమొదటిసారిగా ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ మీద ఒక చట్టమే వచ్చిందనమాట. దాని పేరు Agricultural Produce and Livestock Contract Farming and Services Act. Agricultural Produce and Livestock Contract Farming and Services Act. ఇలాంటి మోడల్ చట్టం తీసుకురావటం తమిళనాడులో తమిళనాడులో ఒక గర్వకారణం అని మనం చెప్పచ్చు. ఎందుకంటే రైతులకి ముఖ్యంగా అగ్రికల్చర్ ఇప్పటికీ సస్టెనెన్స్ బేస్డే కాబట్టి ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ ఒప్పందాల వల్ల ముందే తనకి ఎంత రాబడి వస్తుందో, తనకి అది మేలు జరుగుద్దో లేదో డిసైడ్ చేసుకుని రైతు ఆ పంట పండించే అవకాశం ఉంది. దీని గురించి పూర్తిగా చదువుకుంటే చాలా మంచిది. ఎందుకంటే MAINS లో కూడా ఇలాంటి అగ్రికల్చర్ రిఫార్మ్స్లో సజెషన్స్ ఇవ్వచ్చు. ఆపరేషన్ వెనీలా, మడగాస్కర్ ఐలాండ్స్ అంటే ఇండియన్ ఓషన్ రీజియన్లో సౌత్ ఆఫ్రికా పక్కనే ఉన్న మడగాస్కర్ ఐలాండ్స్లో ఫ్లడ్స్ వచ్చినాయి, చాలా పెద్ద ఫ్లడ్స్. ఆ ఫ్లడ్స్లో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతో ఇండియన్ నేవీ మన షిప్ ఐఎన్ఎస్ ఐరావత్ ద్వారా ఫుడ్, క్లోతింగ్, మెడిసిన్ ఇలాంటివన్నీ మడగాస్కర్ ఐలాండ్స్ పంపించింది. అందుకే ఆపరేషన్ వెనీలా లాంచ్ అయిందనమాట. వెనీలాని ఎందుకు పేరు పెట్టారంటే ఇక్కడున్న మడగాస్కర్ ఐలాండ్స్, రీయూనియన్ ఐలాండ్స్ ఇవన్నీ వెనీలా కల్టివేషన్లో చాలా ఫేమస్. ఎగ్జామ్లో లొకేషన్ చూసుకోవాలి. Madagascar islands, Seychelles, Mauritius, Reunion islands ఇవన్నీ ఖచ్చితంగా లొకేషన్ మీద వచ్చే అవకాశం ఉంది ఇది.